ఓం శ్రీం హ్రీం క్లీం క్లౌం గం గణపతయే నమః. వరవరద సర్వజనం మే వశమానయ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శివశక్త్యైకరూపిణ్యే నమః. ఓం నమః శివాయ. ఓం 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 శ్రీ గురుభ్యో నమః. మొగిలిచర్ల వేణుగోపాల దత్తాత్రేయ స్వామిని నమః. ఓం శ్రాం అం జాం ఐం ఓం శ్రాం ధూం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ స్వామిని. ఓం శ్రాం అం జాం ఐం ఓం శ్రాం ధూం త్రం గం ఓం నమః శివాయ వేణు దత్తాత్రేయ స్వామిని. ఓం ఐం ద్రౌ భ్రూం శ్రీం వేణు దత్తలక్ష్మీదేవ్యై నమః. ఓం హ్రీం రాం హ్రీం రాం విష్ణుశక్తయే నమః. కమలాల శ్రీమేరు చక్రమా నమః. ఓం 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 నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం మాఘ పురాణం మాఘమాస దేవతాభ్యో నమః. మాఘపురాణంలో ఇంద్రునికి కలిగిన శాపం. వశిష్ఠ మహర్షి దిలీపునితో మరలా ఇట్లా రాజా, మాఘమాస మహిమను వివరించు మరియు కథను చెప్పెదను వినుము. పూర్వము కృత్సమదుడ మధుడను మహర్షి గంగా తీరమున నివసించుతూ మాఘమాస స్నానము పూజాధికము చేయుతూ తన శిష్యులకు మాఘమాస మహిమను శ్రీ మహావిష్ణువు మహాత్యమును వివరించుతుండెను. జహ్నువను మహాముని మాఘస్నాన మహిమను వివరింపగోరగా గృత్సమద మహర్షి ఇట్లు పలికెను. సూర్యుడు మకర రాశిలో ఉన్నప్పుడు మాఘమాసము ప్రారంభమగు. అట్టి మాఘమాసమున చేసిన స్నానము అత్యంత పుణ్యప్రదమే గాక పాపనాశము కూడా అవుతున్నది. మాఘమాసమున ప్రాతకాలమున నదీ స్నానము చేసిన వారు ఇంద్రుడు మహాపాతక విముక్తుడైనట్లుగా ఇంద్రుడు మహాపాతక విముక్తుడైనట్లుగా పాప విముక్తులగుదురు. ఆ విషయం విను. పూర్వం తుంగభద్ర నదీ తీరమున అన్ని వేదములను చదివిన మిత్రవిందుడను ముని ఒకడు ఆశ్రమం నిర్మించుకొని ఉండేను. మిత్రవిందుని భార్య అతి లోక సుందరి. ఆమె ఒకనాడు తుంగభద్రా నదిలో స్నానము చేసి పొడి బట్టలు కట్టుకొని కేశముల నారబెట్టుకొనుచుండెను. రాక్షస సంహారమునకై దేవతలతో కలిసి ఆకాశ మార్గమును పోతున్న ఇంద్రుడు ఆమెను చూచి మోహపరవశుడయ్యాను. ఆమె ఎట్లయినా పొందవలైన నిశ్చయించుకొని రాక్షసులను జయించి తిరిగి వచ్చుతూ ఇంద్రుడు ఆ ఆశ్రమంపై పైభాగమున నుండి మిత్రవిందముని భార్య ముని మిత్రవిందముని భార్య అందమును ఆమె చేష్టలను గమనించుతుండెను. మిత్రవిందముని తెల్లవారుజామున శిష్యులను మేలుకొలిపి వేదపఠనము చేయింపవలెనని తనున్న పర్ణశాల నుండి బయటికి వెళ్ళాను. ఇంద్రుడు ఆశ్రమంలోనికి రహస్యముగా ప్రవేశించి మిత్రవిందను పట్టుకునను విడిపించుకొని పోవచ్చున్న ఆమెకు తానెవరో చెప్పి తన కోరికను తీర్చమని ప్రార్థించను. ఆమె సౌందర్యమును మెచ్చను. ఆమెను కామపరవశి అయి ఇంద్రుని పొందు అంగీకరించాడు. కోరిక తీరిన ఇంద్రుడు ఆశ్రమం నుండి వెళ్ళ ప్రయత్నించుతుంటాను. అప్పుడే వచ్చిన ముని వానిని పట్టుకొని నీవెవడవని అడిగాను. నేను ఇంద్రుడనని సమాధానం ఇచ్చాడు. మిత్రవిందుడును జరిగిన దానిని గ్రహించను. నీవు గాడిద ముఖము గలవాడవై స్వర్గమునకు పోలేక భూలోకముననే ఉండుమని శపించాడు. తప్పు చేసిన తన భార్యను రాయిపై పడి ఉండుమని శపించాడు. ఆ చోటును విడిచి గంగా తీరమును చేరి అచ్చట తపమాచరించి యోగశక్తిచే దేహముని విడిచి పరమాత్మలో లీనమయ్యాను. ముని శాపము వల్ల ఇంద్రుని ముఖము మాత్రమే గాడిద, మిగిలిన శరీరము మామూలుగానే ఉండేది. అతడు నుండుటకు సిగ్గుపడి పద్మగిరి అను పర్వతమును చేరి అతడి గుహలో నుండి ఎచటనున్నను ఎచటనున్న గడ్డి తిని కాలమును గడుపుతుండెను. అతడట్లు పన్నెండు సంవత్సరములు గడిపాను. రాజు లేని స్వర్గముపై రాక్షసులు దండెత్తి వచ్చి దేవతలతో యుద్ధము చేయుచుండు దేవతలతో యుద్ధము చేయుచు దేవతలు రాక్షసులతో యుద్ధము చేయలేకపోయి తమ ప్రభువు ఇంద్రుని వెతకసాగి ఇంద్రుని కనుగొనలేక వారు స్వర్గమునకు తిరిగి వచ్చింది. రాక్షసులు మరలా వారిని తరిమికొట్టి దేవతలు ఇంద్రుని వెతుకుతూ నదీ తీరముల యందు సముద్ర తీరములందు తిరుగుతుండే. అప్పుడు మాఘమాసము ఒకటితే మాఘమాసమున నదీ స్నానము చేసి తిరిగి వచ్చు మునులను చూచిరి. మాఘమాస మహిమను ముచ్చడించుకొనుచున్న మునులకు నమస్కరించి మీరు చేయు వ్రతమేమి, దానివల్ల వచ్చు ఫలమేమి అని ప్రశ్నించి మునులు వారికి ఇట్లని, దేవతలారా వినుడు, మేము చేయు వ్రతము మాఘమాస వ్రతము. సూర్యుడు మకర రాశి ఎందుండగా ప్రాతకాలమున తటాకాదులందును స్నానము చేయుట, శ్రీ మహావిష్ణు పూజ, పురాణ పఠనము, యథాశక్తి దానము, దీనివల్ల దుర్లభమైన మోక్షము కూడా సులభము. మాఘమాసమున చేసిన మాధవ స్మరణ సర్వపాపమును నశింపజేయును. మాఘమాస స్నానము పూజ మున్నగునవి చేయు వారి అదృష్టమున అనంతము. మాఘశుద్ధ చతుర్దశి యందు గోదానము, కుశోత్సర్జనము, తిలదానము, ఆపోపదానము, పాయసదానము, వస్త్రకంబళ దానము విష్ణులోక ప్రాప్తిని కలిగించు. శ్రీ మహావిష్ణువు దయవలన సర్వలోకములు సులభములయ్యుండు అనుచూ మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరించింది. మునులు దేవతలకు మాఘమాస మహిమను వివరించారు. దేవతలను దివ్యములను దివ్యమునులు మాటలను విని మాఘస్నానమును సముద్ర మాఘస్నానమును సముద్రమున చేసి శ్రీ మహావిష్ణువు నర్చించింది. వారికి శ్రీ మహావిష్ణువు సాక్షాత్కరించిన మొట్టమొదటి జగద్గురువు శ్రీ మహావిష్ణువు మృదువైన శరీరం చతుర్భుజములు కలిగి ఉంటారు. శంఖ చక్ర గదాపద్మములను నాలుగు చేతుల యందు పట్టాను. పచ్చని వస్త్రము ధరించి కిరీటముతో మరింత మనోహరముగా నుండెను. కంకణములు, వారములు, వైజయంతిమాల మున్నగు అలంకారములను ధరించి గంభీర మనోహర రూపంతో నుండి ఇట్లు సాక్షాత్కరించిన శ్రీ మహావిష్ణువును దేవతలు ఇట్లు స్తుతించి, స్వామి, నీవు జగములకే గురువు, వేదవేద్యుడవు, నీ అనుగ్రహము లేనిదే ఎవరును నిన్నెంతటి వారైను ఎరుగజాలరు. చతుర్ముఖములు గల బ్రహ్మ వ్యాస మహర్షిని పాదముల మహిమను స్తుతించి కృతార్థులై అట్టి నీకు మా నమస్కారము స్వామి. నీవు ఆనంద సముద్రమును పెంపొందించు చంద్రుడు. నీకు నచ్చిన ఉత్తములైన వారికి స్వర్గమును మోక్షమును అనుగ్రహించు. సమస్తమును నీవే వ్యాప్తమై ఉన్నావు. నీవు సచ్చిద్రూపుడవు, సత్యవాక్కువు స్వామి. ఇట్టి నీకు నమస్కారం. నీవు త్రిమూర్తి స్వరూపుడవై సృష్టి స్థితి లయముల నిర్వహించుతున్నావు. సర్వ సృష్టి నశించి జలమయమైనప్పుడు మర్యాకుపై పరుండి చిదానంద స్వరూపుడవై ఉండు. పరమాత్మ స్వరూపుడవైన నిన్ను నీవు తప్ప మరెవరు నువ్వు ఎరుగజాలరు. కర్మ ప్రకృతి గుణభేదములను అనుసరించి సృష్టించి వాని యందు ఆసక్తుడవై ఉన్నట్లుండి నిరాసక్తుడవై అద్వితీయ రూపముననున్న నీకు నమస్కారం. సర్వవ్యాప్తుడవైన నిన్నెవ్వరునూ ఎరుగజాలరు. బ్రహ్మ, ఇంద్రుడు మొదలైన దేవతలు, పంచభూతములు అన్నింటినీ సృష్టించిన వాడవు నీవే. ధ్రువుడు, నారదుడు, ప్రహ్లాదుడు, ఉద్ధవుడు మొదలగు ఉత్తమ పురుషులు మాత్రమే నిన్నెరిగి సేవింపగలరు. నీవు జగములకు గురువు. జగములను నీవే మా నీవే మాట మనస్సు నీవే మాట మనస్సు మున్నగు వానికి అందరిలో నీ రూపమును నిన్ను స్తుతించుట తప్ప ఏమీ చేయజాలని వారము. నాయకుడకు ఇంద్రుని కోల్పోయి రాక్షసులచే అవమానింపబడిన మమ్ము రక్షింపుమని దేవతలు పలు రీతుల ఈ మహావిష్ణువును స్తుతించి దేవతలు యందు జాలిపడిన శ్రీమన్న శ్రీమన్నారాయణుడు వారికి ప్రసన్నుడై ఇట్లా నేను, దేవతలారా, ఇంద్రుడు మునిశాపముచే దివ్య శక్తులను కోల్పోయి గాడిద ముఖము గలవాడై పద్మగిరి గుహలలో సిగ్గుపడి దాగి ఉన్నాడు. అతడు ముని భార్యను మోహించి ఆమెను అనుభవించి దోషము చేసి మునిశాపమునందాడు. పద్మగిరి గోకర్ణ సమీపమునున్నాడు. పరమ పవిత్రమైన మాఘమాసమున అరుణోదయ పుణ్యకాలమున గార్ధబముఖుడైన ఇంద్రునిచే నదీ స్నానమును చేయింపు. అందువలన ఇంద్రుడు గాడిద ముఖముని విడిచి మంచి ముఖము గలవాడై పూర్వము వల్ల దివ్యశక్తులను పొంది మమ్ము రక్షింపగలడు మిమ్ము రక్షింపగలడు. దివ్యశక్తులను పొంది మిమ్ము రక్షింపగలరు. కావున మీరు వానిచే మాఘమాసపు అరుణోదయ పుణ్యకాలమున నదీ స్నానము చేయింపుడని చెప్పాను. దేవతలు శ్రీ మహావిష్ణువు మాటలను విని విస్మితులై స్వామి మునిశాప పీడితుడై నా ఇంద్రుడు స్వామి మునిశాప పీడితుడైన ఇంద్రుడు కేవలము మాఘస్నానము చే స్వస్థుడగునా స్వామి, మునిశాప పీడితుడైన ఇంద్రుడు కేవలం మాఘస్నానము చే స్వస్థుడగునా, విచిత్రముగా ఉన్నదని పలికి. అప్పుడు శ్రీమన్నారాయణ దేవతలారా, మాఘస్నాన మహిమను మీరెరుగుపోవుట చేయట్లేదు. నేను చెప్పినట్లు చేసినచో ఇంద్రుడు యథాపూర్వ రూపమును పొందుటలో ఆశ్చర్యము సందేహము అక్కరలేదు. పూర్వము విశ్వామిత్ర మహర్షి అను మునీంద్రుని వలె మునీంద్రుడు మహర్షి యు ఇంద్రుని వలె పాపమును చేసి కవిముఖుడై మాఘస్నానము చేసి పూర్వస్థితి నందని చెప్పారు. ఆ మాటలకు దేవతలు మరింత ఆశ్చర్యపడి ఆ వృత్తాంతమును చెప్పుమని శ్రీమన్నారాయణని కోరి అప్పుడు విష్ణు ఇట్లు పలికెను, వినుడు. పూర్వము విశ్వామిత్ర మహర్షి భూప్రదక్షిణము చేస్తూ గంగా తీరమునకు వచ్చాను. మాఘమాస కాలము ఒకటికే గంధర్వులు తమ భార్యలతో కలిసి గంగా స్నానము చేయవచ్చు. అట్లు వచ్చిన దంపతులలో ఒక గంధర్వుడు మాఘసమాసమున నదీ స్నానము చేయుచు భార్యను కూడా నదీ స్నానము చేయుటకు రమ్మని పిలిచాడు. భర్తతో భూలోకమునకు వచ్చి గంగా తీరమును చేరిన ఈ ఆమె ఈ చలిలో ఉన్న నాకు ఈ చన్నీటి స్నానము బాధాకరము, నేను స్నానము చేయజాలను, మీకు శక్తి మీకు శక్తి ఇష్టము ఉన్నచో మీరు చేయుడని గంగా స్నానమును నిరాకరించాడు. గంధర్వుడు ఎంత చెప్పినను అని భార్య వాని భార్య భర్త మాట విని స్నానము చేయలేదు. గంధర్వుడు మిగిలిన వారితో కలిసి స్నానము చేశాడు. గంధర్వుడును గంధర్వుని భార్య మాఘస్నానమును దూషించి నిరాకరించుటచే ఆమె దివ్యశక్తులను కోల్పోయాడు. స్నానము చేసి తిరిగి వచ్చి తమ లోకమునకు తిరిగి వెళ్ళు సందడిలో గంధర్వుని గంధర్వుని భార్యను మిగిలిన వారు గమనించలేదు. దివ్యశక్తులతో గంధర్వులు తమ లోకమునకు వెళ్ళి గంధర్వుని భార్య గంగా తీరమున దివ్యశక్తులను కోల్పోయి అసహాయురాలై తిరుగుతుండేది. ఆమె అడవిలో తిరుగుతూ విశ్వామిత్రుడు ఉన్న చోటకు వెళ్ళి వయ్యారంగా క్రీగంట చూచాడు. ఆమె అందానికి యవ్వనానికి విశ్వామిత్రుడు తన్మయుడై ఆమెను ప్రేమించుటచే ఇద్దరూ కామక్రీడల్లో తేలియాడుతుండగా మరలా గంధర్వుడు తన భార్యను వెదుకుతూ వచ్చి చూడగా విశ్వామిత్రుడు గంధర్వ స్త్రీ క్రీడించుతుండేది. ఆ దృశ్యమును నుంచి మండిపడుతూ తపస్సు వేయి ఉండి కూడా ఇలా కామతృష్ట గలవాడమైనందుకు నీకు కోతి ముఖము కలుగ్గాక అని విశ్వామిత్రుని పాషాణమయ్యుండుమని భార్యను శపించి వెళ్ళిపోయినాడు. విశ్వామిత్రుడు చేయునది లేక వానరముఖం కలిగి ఉండగా నారదుడు ఆ విషయము తెలుసుకుని విశ్వామిత్రుని కడకు వచ్చి, విశ్వామిత్ర, క్షణభంగురమైన తుచ్చకామ వాంఛకులోనై నీ తపశక్తినంతా వదులుకున్నావు, సరే లేము, గంగానదిలో స్నానము చేసి నీ కమండలంలో గంగాజలము తెచ్చి ఈ పాషాణంపై జల్లుము అని వివరించగా విశ్వామిత్రుడు గంగా స్నానము చేసి విష్ణువును ధ్యానించి కమండలముతో నీరు తెచ్చి పాషాణంపై చల్లగా ఆ రాయి పూర్వం గంధర్వ స్త్రీ రూపమును పొంది గంధర్వలోకమునకు వెళ్ళిపోయింది. పూర్వపు రూపమునందిన విశ్వామిత్రుడు తపస్సునకు వెళ్ళిపోయాడు. దేవతలారా, మాఘస్నానము మహిమ మాటలకు అందదు, చాలా గొప్పది. కావున మీరు గాడిద ముఖము కలిగి సిగ్గుపడి పద్మగిరిలోనున్న ఇంద్రునిచో ఇంద్రునిచే మాఘస్నానమును చేయింపుడు. అప్పుడు అతనికి శాప విముక్తి అగునని శ్రీమన్నారాయణుడు దేవతలకు ఇంద్రుని శాప విముక్తికి ఉపాయమును సూచించాడు. ఇది మాఘపురాణంలోని ఇంద్రునికి కలిగిన శాపము అను అధ్యాయం సంపూర్ణమైనది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.